Praise the Lord. దైవ మర్మములు జనవరి ఇరవై మూడో తారీఖు గాను సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయంతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. హెబ్రీలకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవై రెండో వచనం. మందసము యేసుక్రీస్తు ప్రభువుకు గుర్తుగా ఉంది. ఆ మందసం చివరికి దాని స్థలమునకు వచ్చినప్పుడు మనం గొప్ప సంతోషంతో నింపబడతాం. యేసుక్రీస్తు ప్రభునకు మీ హృదయములలో, మీ ఇంటిలో, మీ సంఘ క్రమంలో సరైన స్థానం ఇస్తున్నామా? ఇవ్వాలి. ఆ రీతిగా ఉన్నప్పుడే గొప్ప సంతోషం అక్కడ ఉంటుంది. దావీదు అనేక యుద్ధాలను జయించాడు. కానీ వాటిలో ఏది తాను అరోనా యొద్దనున్న ఆ స్థలమునకు విశ్రాంతి నిమిత్తమై దేవుని మందసమును తీసుకొని వచ్చినప్పుడు ఆయనకు కలిగినంత సంతోషమును కలిగించలేదు. విశ్వాసుల హృదయాల్లో రాజులకు రాజుగాను, కుటుంబములకు శిరస్సుగాను, సంఘములకు ప్రభువుగాను యేసుక్రీస్తు ప్రభువు సింహాసనాసీనునిగా చేయబడుట మనము చూచినప్పుడు అదే మన ఆనందం బలమగును. మనం ఎల్లప్పుడూ మూడు సంగతులు గమనించుకోవాలి. నీ వ్యక్తిగత జీవితమునకు యేసుక్రీస్తు ప్రభువే శిరస్సుగా ఉండాలి. రెండవది, నీ కుటుంబమునకు శిరస్సుగా ఉండాలి. మూడవది, నువ్వు ఏ సమాజములో అంటే ఏ సంఘములో సభ్యునిగా ఉన్నావో ఆ సంఘములో ఆయనే శిరస్సుగా ఉండాలి. ఇది ఎప్పుడు వాస్తవమగునో అప్పుడే నీవు దేవుని మందసమును దాని సరైన విశ్రాంతి స్థలములకు తెచ్చిన వాడవగుదువు. అదే మన ఆనందం. కానీ ఇది ఆనందమునకు ప్రారంభం మాత్రమే. యెహోవాయందలి ఆనందం నీకు నిజముగా బలమై ఉన్నదని చెప్పగలవా? దేవుని హృదయమును నీవు అంతకంతకు ఎక్కువగా గ్రహించగలుగుచున్నందున నీ ఆనందం అధికమగుచున్నదని నీవు చెప్పగలవా? Praise the Lord.